హలో అండి, గులాబీ మొక్కలంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. మనం ఎక్కువగా ఈ పూలను చూసి మురిసిపోతూ ఉంటాము. చెట్టుపై నుంచి తెంపడానికి కూడా ఆలోచిస్తూ ఉంటాము, కొసరి కొసరి తెంపుతూ ఉంటాము. అయితే నాకైతే ఇది కొంచెం డిసప్పాయింట్ అనిపించిందండి. ఇది మనం 6 మంత్స్ కిందట ఈ గులాబీ మొక్క తెచ్చుకున్నాము. మంచిగా గ్రోత్ అయితే చాలా ఫాస్ట్గా ఉంది. మనం ఇచ్చే ఫెర్టిలైజర్స్ అన్నీ ఇస్తున్నాం, మిగతా చెట్లకన్నిటికీ పువ్వులు వచ్చినాయి. ఇంకా ఈ సైడ్కి నుంచి వచ్చిన ఈ కొమ్మని నేను అసలు గమనించుకోలేదు. ఇట్లా ఏడాకులు వచ్చినప్పుడు తీసేసుకోవాలి. ఇది తీసేస్తేనే మనకు ఈ అసలైన మొక్క అనేది పెరుగుతుంది. ఈ గులాబీ మొక్కలకి ఎక్కువగా అంటుకడుతూ ఉంటారు కదా, ఇవేంటంటే మనకి ఆ కొమ్మలు తీసేయకపోతే ఆ మొక్క హెల్తీగా పెరిగి ఈ అసలైన అంటుకట్టిన మొక్క అక్కడికి ఎండిపోయి మనకి ఇంకా పువ్వులు రావు. మొత్తం ఆ చెట్టు మొత్తము ఆ ఏడాకుల చెట్టుగా మిగిలిపోతుంది. ఇప్పుడు మీరు స్టార్టింగ్లో చూసినట్టు అట్లా మారిపోతుంది. ఇంకా పువ్వులు అనేటివి రావన్నమాట. ఇంకా ఫుల్ వీడియో ఉంది చూడండి.